ప్రభు పేరట మీ అందరికీ వందనాలండి. బాగున్నారా? ఈరోజు ఎస్తేరు గ్రంథం మూడో అధ్యాయాన్ని చూద్దాము. ఇక్కడ ఏం జరిగిందో చూద్దాము. ఇక్కడ హామాను గర్వాన్ని మనం చూడగలము. హామాను ఎవరో తెలుసుకుందాము. ఈ జ రాజైన అహష్వేరోషు ఈ హామానుని బహుగా హెచ్చిస్తాడు. తన దగ్గరున్న అధిపతులందరికంటే అగ్రపీఠంగా అగ్రపీఠం దగ్గర ఈ హామానుని కూర్చుండబెడతాడు. అయితే రాజా రాజు ఏమని ఆజ్ఞ ఇస్తాడంటే, ఈ హామానుని రాజు గుమ్మం దగ్గరనున్న రాజసేవకులందరూ మోకాళ్ళుని హామానుకి నమస్కారం చేయాలని రాజు ఆజ్ఞ ఇస్తాడు. ఈ రాజు ఆజ్ఞ ఇచ్చిన తర్వాత మొర్దెకై ఉన్నాడు కండి, ఆ మొర్దెకై ఈ హామానుకి నమస్కారం చేయడు. అయితే ఆ రాజు గుమ్మం దగ్గరున్న ఆ రాజు సేవకులందరూ హామానుని అడుగుతారు, నువ్వేంటి రాజాజ్ఞను ఎదిరించి హామానుకి నమస్కారం చేయకుండా ఉన్నావు అని ప్రతిరోజు అలా అడుగుతూ ఉంటారు. అడుగుతూ ఉన్నప్పుడు ఒకరోజు ఏం చేస్తారంటే, ఆ రాజసేవకులు హామానుకి ఈ విషయాన్ని తెలియజేస్తారు. మొర్దెకై ఉన్నాడు, అతడు ప్రతిరోజు మీకు నమస్కారం చేయట్లేదని హామానికి తెలియజేస్తారు. హామాను ఈ మాట విన్నప్పుడు బహు కోపించి వాళ్ళని మొర్దెకైని చంపాలని ఆలోచన చేస్తాడు. తర్వాత ఈ మొర్దెకై ఎవరని తెలుసుకున్నాడు. మొర్దెకై యూదుడు. అయితే యూదులందరినీ చంపాలని ఆలోచన చేస్తాడు. ఆలోచన చేసి అయితే అయితే రాజు దగ్గరకు వచ్చి, మీ రాజ్య సంస్థానంలన్నిటి అందుండు జనులలో ఒక జాతి వారు చెందిన వారు ఉన్నారు, వారు మీకు ఎటువంటి ప్రయోజనకరము వాళ్ళు కాదు, వాళ్ళు మీకు ఎటువంటి ఎటువంటి విషయాల్లో పనికిరారు, వాళ్ళు మనకు ప్రయోజనకరము కాదు, ఆ జనులను మనం చంపేద్దామని రాజు చేత ఒక ఆజ్ఞ పుట్టిస్తాడనమాట. రాజుగారు అప్పుడు హామానికి ఉంగరాన్ని ఇస్తాడు. అయితే వాళ్ళ యూదులందరినీ చంపాలని తాకీదు రాయించి అక్కడ రాజు ఉంగరం ఇస్తాడు కండి. ఆ ఉంగరం చేత అక్కడ ముద్ర వేయించి ప్రజలందరికీ ఆ ఆ సంస్థానంలో ఉన్న ప్రజలందరికీ ఆ తాకీదులు పంపిస్తారు. యూదులందరినీ చంపేయాలని ఆజ్ఞ ఇస్తాడు. హామాను తన అధికారం చేత తనకు మొక్కలేదని మొర్దెకైని చంపాలని, అలాగే మొర్దెకై యూదుడని తెలుసుకొని ఆ యూదులందరినీ చంపాలని రాజు చేత ఆజ్ఞ పుట్టించి తాకీదులు రాయించి అందరికీ పంపించి మొర్దెకైని చంపాలని, యూదులందరినీ చంపాలని అనుకుంటాడు. చూసారండి, మొర్దెకై దేవుని పట్ల ఎంత గర్వంగా అవిధేయతగా నడుచుకుంటున్నాడో. తనకు నమస్కరించలేదనే గర్వంతోనే అతడు ఈ పని చేయడానికి పూనుకున్నాడు. రాజు అతన్ని హెచ్చించడం ద్వారా అతడు గర్వంతో ప్రజలందరినీ చంపాలని, చిన్నలనేమి పెద్దలనేమి, శిశువులను, వృద్ధుల్ని, స్త్రీలను అందరినీ చంపాలని ఈ హామాను కుట్ర చేస్తాడు.